వర్కింగ్ స్టైల్ ఏదైతే ఉంటుందో, లేదంటే వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ ఏవైతే ఉంటుందో అక్కడ మారాల్సినటువంటి అవసరం ఉంటుంది. సంవత్సరం మారినా, రోజు మారినా, నెల మారినా పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. వాడికి ఆ స్పృహ ఉంది, ఓకే నేను తప్పులు చేశాను ఇప్పుడు కరెక్ట్ చేసుకోవాలి అనేటువంటి స్పృహ ఉంది. బట్ ప్రపంచంలో ఏంటి అంటే ఆ స్పృహ లేని వాళ్ళు, లేదంటే నేను చేస్తుందే కంప్లీట్గా కరెక్ట్ అనుకున్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు కొంత బెటర్ అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే pain of not changing is greater than pain of changing అనేటువంటిది ఉంటే కనుక, అంటే నేను మారిన తర్వాత నాకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది హ్యూజ్గా ఉండాలి. అప్పుడే నేను ఏదైనా మార్పు, లేదంటే నేను ఏదైనా కొత్త పని ప్రారంభించినా, లేదంటే ఒక కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసినా కూడా అప్పుడు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. 2024 స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 3 వీక్స్ అవుతుంది. ప్రతి ఇయర్ పక్క వాళ్ళకి విషెస్ చెప్పకముందే మనం రిజల్యూషన్స్ తీసుకుంటాము. ఫస్ట్ వీక్ లో అయితే ఎంతో ఉత్సాహంతో స్టార్ట్ చేస్తాము. సెకండ్ వీక్ వచ్చేసరికి ఫస్ట్ వీక్ లో ఉన్నంత ఉత్సాహం ఉండదు, ఇంట్రెస్ట్ రాదు. అసలు రిజల్యూషన్ తీసుకునే ముందు మనం ఏ టైప్ ఆఫ్ మైండ్ సెట్ తో ఉండాలో అండ్ ఎఫ్ ఫ్రీడమ్ కోసం ఎటువంటి రిజల్యూషన్ తీసుకోవాలో తెలుసుకోవడానికి let's ask రావు గారు. Good morning sir.
Morning.
ఎందుకని రిజల్యూషన్స్ న్యూ ఇయర్ కి మాత్రమే తీసుకుంటారు, లేదా బర్త్డేస్ కానీ ఇలా తీసుకుంటారు? రిమైనింగ్ డేస్ లో ఎందుకని తీసుకోరు సార్? ఏమైనా ముహూర్తాలు కానీ ఇలాంటివి ఏమైనా పెట్టుకుంటున్నారా?
ఇక్కడ మన రామ్ గోపాల్ వర్మ ఫేమస్ డైలాగ్ ఏదైతే ఉందో, ప్రతి సంవత్సరం పాత సంవత్సరం లాగే ఉంటుంది, ఏ మార్పులు చేర్పులు ఉండవు అని చెప్పేసి అని ఉంటుంది. చేంజ్ అనేటువంటిది మనలో రావాలి, మన సర్కమ్స్టాన్సెస్లో ఉండాలి. తర్వాత మన వర్కింగ్ స్టైల్ ఏదైతే ఉంటుందో, లేదంటే వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ ఏవైతే ఉంటుందో అక్కడ మారాల్సినటువంటి అవసరం ఉంటుంది. సంవత్సరం మారినా, రోజు మారినా, నెల మారినా పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. ఇందా మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఒక కొత్త సంవత్సరం అంటే ఒక కొత్త ప్రారంభం అనేటువంటి పద్ధతిలో చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు.
Okay sir.
And అందులో కూడా ఏంటంటే దుర్ముహూర్తం, వర్జ్యం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా ఏవైతే ఉంటాయో ఆబ్వియస్లీ కొంతమంది పట్టింపులు అనేటువంటి పట్టించుకుంటారు. కానీ సిగ్నిఫికెంట్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గ్రహాలు బాగా మారేతో కుదా క్యా కరేగా అన్నట్టుగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఉన్న ప్రతి సిచ్యువేషన్కి మనం over a period of time analyse చేసుకొని, ఓకే నేను గతంలో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని నేను కరెక్ట్ చేసుకుందాము అనేటువంటి థాట్ ప్రాసెస్ వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. మేబీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, ఫెయిల్ అవుతారా లేదంటే అచీవ్ అవుతారా లేదా అనేటువంటిది వాళ్ళు చేసేటువంటి స్టైల్ బట్టి ఉంటుంది. అది ఇక్కడ మనం చెప్పుకుంటుంది ఏంటంటే వాళ్ళు న్యూ ఇయర్కే ఎందుకు తీసుకుంటారు, బర్త్డేకే ఎందుకు తీసుకుంటారు అంటే, ఓహో నాకు ఇది రాబోతుంది కాబట్టి నేను అప్పటి నుంచి ప్రారంభించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఉంటున్నారు. కాబట్టి ఒక రకంగా వాడికి ఆ స్పృహ ఉంది, ఓకే నేను తప్పులు చేశాను ఇప్పుడు కరెక్ట్ చేసుకోవాలి అనేటువంటి స్పృహ ఉంది. బట్ ప్రపంచంలో ఏంటి అంటే ఆ స్పృహ లేని వాళ్ళు, లేదంటే నేను చేస్తుందే కంప్లీట్గా కరెక్ట్ అనుకున్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు కొంత బెటర్ అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోలా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే రెజల్యూషన్ అనేటువంటిది కేవలం పాస్ట్ గురించి మాత్రమే కాదు, ఫ్యూచర్ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో నాకు మంచి జరగాలి, నేను బాగుండాలి అనేటువంటి పద్ధతుల్లో మనం చూసుకుంటున్నాం కాబట్టి, ఓకే నేను వెయిట్ తగ్గించుకోవాలి, లేదు నేను ఖర్చులు తగ్గించుకోవాలి, లేదంటే నేను మంచి కోర్స్ నేర్చుకోవాలి, లేదంటే మంచి జాబ్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన పరం అంటే ఆ కాన్షియస్నెస్ అనేటువంటిది కంప్లీట్గా ఉంది కాబట్టి వాళ్ళు మెచ్చుకోవడం మంచిది. ప్రాబబ్లీ ఈ కనీసం స్పృహ లేని వాళ్ళని అయితే కనుక తిట్టడం కాదు కదా, మామూలు కొట్టినా కూడా తప్పులేదని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
సార్, ఇప్పుడు చాలా మంది రిజల్యూషన్స్ అని న్యూ ఇయర్ కి స్టార్ట్ చేస్తున్నారని చెప్పాం కదా, సో వాళ్ళు ఎందుకు Achieve చేయడం లేదు? కొంతమంది Achieve చేస్తున్నారు, కొంతమంది ఏమో Achieve చేయడానికి కూడా చాలా స్ట్రెస్ లైక్ ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదు, ఎందుకు?
ఇక్కడ ఒకటి మనం చూడాల్సింది ఏంటి అంటే అందరికీ ఉండేది రోజుకి ఆ 24 గంటలే, వారానికి ఆ 128 గంటలే, సంవత్సరంలో ఉండేది ఆ 365 366 రోజులు అందరికీ ఉండేది కామనే. సో ఇక్కడ మనం ప్రొడక్టివిటీ ఏం చేస్తున్నాము, లేదంటే మనం ఫోకస్ ఎటు పక్క పెడుతున్నాము అనేటువంటి ప్రయారిటైజేషన్ అనేటువంటిది ఎప్పుడైతే లేదో దానివల్ల వాళ్ళకు వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా అట్లాగే వస్తాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం న్యూ ఇయర్ రెజల్యూషన్స్ 25 రోజుల తర్వాత మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే కనుక, ఓకే ఈ 25 రోజుల్లో వాడు ఏమైనా మార్పు చెందాడా, మార్పు చెందలేదా అనేటువంటిది మనకి క్లారిటీ ఈ 25 రోజుల్లో వాళ్ళకి వచ్చి ఉంటుంది, ఎంతవరకు కష్టపడ్డారు అనేది.
Okay okay sir.
ఎప్పుడైనా సరే pain of not changing is greater than pain of changing అనేటువంటిది ఉంటే కనుక, అంటే నేను మారిన తర్వాత నాకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది హ్యూజ్గా ఉండాలి. అప్పుడే నేను ఏదైనా మార్పు, లేదంటే నేను ఏదైనా కొత్త పని ప్రారంభించినా, లేదంటే ఒక కొత్తగా ఏదైనా స్టార్ట్ చేసినా కూడా అప్పుడు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. లేదు అనుకునేటప్పుడు ఏంటంటే ఒక కొత్త చేంజ్ ఏదైతే ఉంటుందో ఆ కొత్త చేంజ్ వల్ల ఆ దాంట్లో ఉన్నటువంటి మేజర్ బెనిఫిట్ అనేది మాత్రమే కాకుండా మారిన తర్వాత నన్ను నేను ప్రేమించుకోగలిగేటువంటి స్టేజ్లో ఉంటే కనుక, మేబీ ఇంకోలా చెప్పాల్సి వచ్చినప్పుడు either we should love the new change or we should hate the existing phase. అంటే ఇప్పుడు నేను ఉన్నటువంటి సిచ్యువేషన్ నాకు నచ్చలేదు కాబట్టి నేను మారాలి అనుకుంటున్నాను. సో జనరల్గా చెప్పేది ఏంటి అంటే కనుక, ఓకే హెవీ వెయిట్గా ఉంటే కనుక obesity problems, sugar, diabetic problems వస్తాయని, లేదు నేను ఎక్కువగా మందు తాగుతున్నాను, నేను ఎక్కువగా సిగరెట్ తాగుతున్నాను, ఇది బాగోలేదు, ప్రజలు నన్ను మెచ్చుకోవట్లేదు కాబట్టి నేను మారాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఉండేటప్పుడు, అంటే మారితే నాకు వచ్చేటువంటి బెనిఫిట్ అనేటువంటిది ఎక్కువగా కనబడితే అప్పుడు మారడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి. అండ్ రెండోది మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ పుట్టుకతో వచ్చింది పుడకలతో పోదు అని చెప్పేసి అని మనకి ఎలాగైతే చెప్తూ ఉంటారో, లేదు చాలా రోజులు బట్టి ఉన్నటువంటి ఒక అలవాటుని మనం మార్చాలి అనుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మనలో అందరికీ ఏంటంటే ఒక పానీపూరి తినాలి అనేటువంటిదో, లేదంటే ఒక చిరుతిళ్ళు తినాలి అని చెప్పేసి, మానేయాలి, హెల్తీ ఫుడ్స్ తినాలి, ఓట్స్ తినాలి, గడ్డిగా తినాలి అనేటువంటి టైప్ ఆఫ్ రెజల్యూషన్స్ చాలా మంది చేసుకుంటారు. బట్ మళ్ళీ అల్టిమేట్గా దానికి ఎందుకు వెళ్తాం అంటే కనుక ఇమీడియట్ గ్రాటిఫికేషన్ అనుకోండి, లేదంటే మారుతున్న దాంట్లో నాకు వచ్చే బెనిఫిట్ పెద్దగా కనబడట్లేదు అనేటువంటి పద్ధతుల్లో మనం చూస్తాం. అండ్ ఇక్కడ ఇంకోలా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనం రామ్ గోపాల్ వర్మ కాన్సెప్ట్ తీసుకుంటే ప్రతి సంవత్సరం పాత సంవత్సరం లాగే ఉంటుంది, పెద్దగా మార్పు ఏమి ఉండదు అంటే కనుక దానికి మేజర్ రీజన్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మన సర్కిల్ మారట్లేదు, మన ఇన్ఫ్లుయెన్సర్స్ మారట్లేదు, మోటివేషన్ మారట్లేదు, రెస్పాన్సిబిలిటీ మారట్లేదు, అకౌంటబిలిటీ మారట్లేదు. మనం ఏదైనా సరే కొత్తగా ఏదైనా డెసిషన్ తీసుకుంటున్నాము అంటే కనుక మన తాలూకా సర్కిల్ చేంజ్ అవ్వాలి. Whether it is your family members or friends or colleagues ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మనతో పాటు సపోర్ట్ చేయగలుగుతూ ఉండాలి. మనం ఇన్ఫ్లుయెన్సర్ కింద ఎవరినైతే ఫీల్ అవుతున్నామో, లేదా మన మోటివేషన్ ఎవరి దగ్గర నుంచి అయితే తీసుకుంటున్నామో వాళ్ళ దగ్గర కావచ్చు, లేదు మనకేంటంటే విచ్చలవిడితనం ఎక్కువ, రెస్పాన్సిబుల్నెస్ అనేటువంటి చాలా తక్కువ. ఒక ఆర్గనైజేషన్లో ఉండేటప్పుడైతే రెస్పాన్సిబుల్నెస్ మీ ఎంప్లాయర్కి మీరు బాధ్యతగా ఉంటారు, చిన్నపిల్లలు అయితే కనుక వాళ్ళ పేరెంట్స్కి బాధ్యతగా ఉంటారు. అలా కాకుండా మనం రెస్పాన్సిబుల్నెస్ అనేటువంటిది పెద్ద అయిన తర్వాత నాకు చెప్పేది ఎవళ్ళే, నేను నచ్చింది నాకు నచ్చింది నేను చేస్తానులే, నా పిల్లలు నన్ను ప్రశ్నించరు, నా భార్య నన్ను ప్రశ్నించదు, నా హస్బెండ్ నన్ను ప్రశ్నించడు, నా తల్లిదండ్రులు నన్ను ప్రశ్నించరు అనేటువంటి ధోరణితో ఉంటే కనుక ఆబ్వియస్లీ చేంజ్ అనేటువంటిది ఎప్పటికీ రాదు. ఇక్కడ సింపుల్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎక్స్టర్నల్ రివార్డ్ అయినా ఉండాలి, రికగ్నిషన్ అయినా ఉండాలి, లేదా పనిష్మెంట్ అయినా ఉండాలి. ఎక్స్టర్నల్ రికగ్నిషన్ కానీ రివార్డ్ కానీ, నువ్వు మంచి పని చేస్తున్నావు, నువ్వు ప్రతిరోజు ఫిట్గా ఉంటున్నావు, ప్రతిరోజు జిమ్కి వెళ్తున్నావు అని చెప్పేసి అని ఎవడైనా మెచ్చుకుంటే మనం ఆ పని చేస్తాం. లేదు మనం ఏదైనా తప్పుడు పని చేస్తే వెంటనే ఏదైనా దండించే మెకానిజం ఉండాలి, పనిష్మెంట్ ఇచ్చేటువంటి మెకానిజం ఉండాలి. ఈ రెండిట్లో ఏది లేకపోయినా సరే మనం ఎన్ని రెజల్యూషన్స్ తీసుకున్నా, లేదంటే మనం ఎన్ని రకాల కొత్త స్టెప్స్ తీసుకున్నా కూడా మార్పు రావడం అనేటువంటిది కష్టం అవుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్పారు కదా, సో రిజల్యూషన్ ని మనం నిలబెట్టుకోవడానికి లైక్ అచీవ్మెంట్ చేయడానికి ఎలాంటి ఏమైనా ప్రిపరేషన్స్ కానీ ఇంకేమైనా చేసుకోవాలంటారా?
ఒకటి దీనికి ఏంటంటే మల్టీ స్టెప్ ప్రాసెస్ కింద చెప్తూ ఉంటాం మనం ఎప్పుడైనా సరే. ఒకటి మల్టిపుల్ రెజల్యూషన్స్ కాకుండా ఒకటో రెండో మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే కనుక అది కూడా ఏంటి అంటే కొంతమంది ఏంటంటే అర డజన్ రెజల్యూషన్లు రాసుకుంటారు న్యూ ఇయర్కి, ఈ అర డజన్లో ఏదో ఒకటైనా అచీవ్ అవుతాం కదా అని చెప్పేసి అని.
అవుతుంది కదా అని.
బట్ ఈ అర డజను అచీవ్ కారు, ఎందుకంటే కనుక ఒకదాని మీద ఫోకస్ పెట్టలేని వాడు ఆరింటి మీద ఏం ఫోకస్ పెడతాడు అనేటువంటి పద్ధతుల్లో ఉంటుంది. ఉన్నదాన్ని సరిగ్గా చూసుకోలేని వాడు కొత్తదాన్ని ఏం చూసుకుంటాడు అని చెప్పేసి అని ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఒకటో రెండో రెజల్యూషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని పిక్ చేసుకోవడం, whether it is your weight loss గురించి కావచ్చు, లేదు అనేటప్పుడు ఏంటంటే మోర్ సేవింగ్ అని చెప్పేసి అని కావచ్చు, లేదంటే క్విట్ స్మోకింగ్ కానీ, లేదంటే స్టాప్ డ్రింకింగ్ అనేటువంటివి ఏవైతే ఉంటాయో మ్యాక్సిమం 2 తీసుకుంటే సరిపోతుంది. 2 కన్నా ఎక్కువ తీసుకున్నా కూడా అచీవ్ చేయడం కష్టం అవుతుంది. అండ్ రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మన సంపద తరపు నుంచి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనియానం అండ్ let's ask రావు గారు అనేటువంటి 2 మేజర్ ప్రోగ్రామ్స్ని మనం కన్సిస్టెంట్గా చేస్తాం, అంటే ఈ 2024లో వచ్చేటప్పటికి.
అవును సార్.
సో ఆ కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేయగలగాలి. రెండో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు, ఒక హ్యాబిట్ నుంచి కొత్త హ్యాబిట్కి మారాలి అనేటప్పుడు ఆ రీసెర్చ్ అనేటువంటిది ప్రాపర్గా జరగాలి. ఆ రీసెర్చ్ ఎప్పుడైతే ప్రాపర్గా జరుగుతుందో, అంటే ఎంతకాలం పడుతుంది ఆన్ అండ్ యావరేజ్గా ఒక మనిషి ఒక హ్యాబిట్ని వదులుకొని కొత్త హ్యాబిట్కి రావాలి అనేటప్పుడు సుమారు 75 రోజుల నుంచి 90 రోజులు, అంటే మినిమం 3 months అనేటువంటిది పడుతుంది. ఈ 3 months కన్సిస్టెంట్గా ఉండగలగాలి.
Okay sir.
అండ్ మధ్యలో ఏమైనా సెట్ బ్యాక్స్ వచ్చేటువంటి ఆటంకాలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా వీళ్ళు తెలుసుకోగలగాలి. అండ్ మూడోది వచ్చేటప్పటికి నేను ఆ రెజల్యూషన్ ఎందుకు తీసుకుంటున్నాను అనేటువంటి వై అనేటువంటి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. When your why is strong, how will become strong అనేటువంటిది. అంటే నేను ఎందుకు చేద్దాము అనుకుంటున్నది ఏదైతే దాని తాలూకా రీజన్ ప్రాపర్గా ఉంటే కనుక, ఇందాక చెప్పినట్టుగా ఎక్స్టర్నల్ రివార్డ్ కావచ్చు, రికగ్నిషన్ కావచ్చు, లేదా పనిష్మెంట్ ఏదైతే ఉంటుందో, అంటే పాత స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఏంటంటే రికార్డు టైంకి రాయకపోతే హాల్ టికెట్ ఇవ్వరు, ఎగ్జామ్కి అలౌ చేయరు, రానివ్వరు అనేటువంటి భయం ఉంటుంది.
అవును సార్.
లేదా ఎంప్లాయర్కి ప్రొడక్టివిటీ టైంకి మనం చూపించకపోతే శాలరీ రాదు, లేదంటే తీసేస్తారు అనేటువంటి భయం ఉంటుంది. అయితే భయమైనా ఉండాలి, లేకపోతే భక్తి అయినా ఉండాలి, లేకపోతే మూడోది గౌరవమైనా ఉండాలి. బీబీజీ ఏదైతే అంటుంటాం, భయం, భక్తి, గౌరవం అని చెప్పేసి మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఏది లేకపోతే కనుక మనం అనుకున్నటువంటి రిజల్యూషన్ బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. అండ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో, కొంతమంది రిజల్యూషన్ ఏంటి అంటే కనుక, ఓకే ఈ నెల నేను డబ్బులు ఎక్కువ దాచాలి, లేకపోతే ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే వెయిట్ లాస్ అవ్వాలి, ఇలాంటి వేగ్ కైండ్ ఆఫ్ రెజల్యూషన్స్ అనేటువంటి పెట్టుకుంటారు. అలా కాకుండా ఈ నెల నేను ఖచ్చితంగా 20,000 రూపాయలు నేను దాచాలి, లేదా ఈ నెల నేను ఖచ్చితంగా 50,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి, లేదా ఈ సంవత్సరంలో ఓవరాల్గా ఒక 3 లక్షల రూపాయలు అప్పు తీర్చాలి. అంటే ఇక్కడ టైము ప్లస్ అమౌంట్ రెండు కలిపి ఉంటేనే అది కొంతవరకు స్పెసిఫిక్గా ఉంటుంది మనకి. ఆ స్పెసిఫిక్నెస్ అనేటువంటిది లేకపోతే కనుక ఎలాంటి గోల్ రాసుకున్నా కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే నేను డబ్బులు దాచాలి, ఎంత దాచాలి, నాకు శాలరీ 20,000 వస్తుంది, లేకపోతే నాకు శాలరీ 50,000 వస్తుంది, దాచాలి. ఎంత 5,000 దాచాలా, 10,000 దాచాలా, 1,000 రూపాయలు దాచాలా, రూపాయి దాచాలా? 50,000 వచ్చేవాడికి రూపాయి దాచడం అంటే పెద్ద కష్టం కాదు.
అవును సార్.
అదే 50,000 వచ్చేవాడికి 10,000 రూపాయలు దాచాలి అంటే కనుక కొంచెం ఆలోచించాలి, కష్టపడాలి. అంటే ఆ థాట్ ప్రాసెస్ అనేటువంటిది క్లియర్గా ఉంటే కనుక బెటర్గానే ఉంటుంది అని చెప్పేసి. అంటే ఈ సినారియోలో వర్స్ట్ కేస్ సినారియో అనేటువంటిది ఎప్పుడు కూడా ఎస్టిమేట్ చేయరు. జనరల్గా ఏంటంటే నేను డబ్బులు దాచాలి అనుకుంటారు, కానీ పండగలు ఏంటి, పబ్బాలు ఏంటి, ఖర్చులు ఏంటి, పెళ్ళిళ్ళు ఏంటి, తర్వాత పుట్టినరోజులు ఏంటి, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ ఆటంకాలను దాటుకొని కూడా నేను ఎలా దాచాలి అనేటువంటి దానికి కొంత ప్లానింగ్ అనేటువంటిది ఉంటే కనుక that would be best. And ఇంకొకటి పాయింట్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, గతంలో మనం ట్రై చేసి ఫెయిల్ అయినటువంటి గోల్స్ ఏమైనా ఉంటే కనుక అటువంటి వాటిని మళ్ళీ రెజల్యూషన్స్ కింద పెట్టుకోవడం అనవసరం. ఎందుకంటే గతంలో ప్రయత్నించాం కానీ Achieve కాలేదు. సో Achieve ఎప్పుడైతే అవ్వలేదో మళ్ళీ అదే చేయడం, మళ్ళీ అదే మిస్టేక్స్ని రిపీట్ చేయడం, లేదంటే మళ్ళీ అదే ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఫాలో అయితే కనుక ఈసారి కూడా Achieve అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి సో కొత్త రకమైనటువంటి గోల్ని ఎంచుకోవడం, కొత్త రకమైనటువంటి పద్ధతిని మనం అవలంబిస్తే కనుక డెఫినెట్లీ గోల్ని Achieve చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని. సో ఇంకా మనం సిక్స్త్ పాయింట్ గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే అకౌంటబిలిటీ ఆర్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఇందాక మనం ఎంప్లాయర్ తాలూకా అది కావచ్చు, లేదంటే కాలేజ్లో ఉండేటువంటి స్టడీస్ అప్పుడు కావచ్చు. సో అదే రకంగా మన పర్సనల్ ఫైనాన్స్ కావచ్చు, లేదంటే ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, అకౌంటబిలిటీ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అవుద్ది. అంటే ఇందాక చెప్పినటువంటి భయం, భక్తి, గౌరవం ఏదైతే ఉంటుందో అది మన కొలీగ్స్కి కానీ, ఫ్రెండ్స్కి కానీ, టీమ్ లీడర్కి కానీ, లేదంటే పేరెంట్స్కి కానీ, స్పౌస్కి కానీ, అట్లీస్ట్ పిల్లలకి, పిల్లల తరపు నుంచి అయినా వాళ్ళ మంచి కోసం అని చెప్పేసి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. సో ఈ రెజల్యూషన్స్ ఏవైతే ఉంటాయో ఎవరో ఒకరు మేజర్ బెనిఫిట్ మీద అనేటువంటిది ఉంటే కనుక ఆబ్వియస్లీ వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతో అయినా సరే మనం చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటి అంటే నీ మీదొట్టు నేను ఖచ్చితంగా మందు మానేస్తానని చెప్పేసి చాలా మంది చెప్పిన వాళ్ళు ఉంటారు, కానీ మందు మానేసారా లేదా అన్నది మనకు తెలియదు. నీ మీదొట్టు నేను ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నుంచి సిగరెట్ మానేస్తానంటారు. ఓకే ఫైన్, అంటే ఒట్టేస్తున్నావు అంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉంటే వేస్తున్నావు. సో అట్లీస్ట్ వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానం, గౌరవం, ఏదో ప్రేమ, భక్తి ఏదైతే ఉంటుందో దాని మీద ఉంటే కనుక, and at the same time అవతల వాళ్ళు కూడా అంతే ఫోకస్డ్గా మన మీద ఉంటే కనుక, మనల్ని రెస్పాన్సిబుల్గా ఉంచగలిగితే కనుక. సో ప్రతిసారి ఏంటంటే సినిమాల్లో చూపిస్తుంటారు, అంటే ఒక లవర్స్ ఇద్దరు కూర్చునేటప్పుడు ఏంటంటే మేల్ పర్సన్ ఎవరైనా సరే సిగరెట్ కాలిస్తే కనుక ఆ అమ్మాయి తీసి సిగరెట్ కాల్చేసి పక్కకి విసిరేయడం, ఇలాంటి ఆ రెస్పాన్సిబుల్నెస్ అనేటువంటిది ఇద్దరు తరపు నుంచి ఉంటే కనుక ఆబ్వియస్లీ Achieve చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని. అండ్ ఏడో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదు అని చెప్పేసి అని ఇందాక మనం మాట్లాడుకున్నాం. అంటే ఒక హ్యాబిట్ మంచిది కావచ్చు, చెడు కావచ్చు. ఇప్పుడు నాకున్నటువంటి మేజర్ హ్యాబిట్ ఏంటి అంటే కనుక రోజు రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పుస్తకంలో కనీసం ఒక 2 పేజీలైనా సరే చదవడం, లేదంటే ఒక లేటెస్ట్ ఆర్టికల్ ఏదైనా వస్తే దాన్ని కనీసం బ్రౌజ్ చేయడం అయినా సరే నాకు ఒక అలవాటు. సో ఇప్పుడు దాన్ని మాన్పించాలి అంటే కనుక దానికి మించింది ఇంకోటి ఏదైనా నాకు వస్తేనే కానీ అది నేను మానను. సో అదే రకంగా బ్యాడ్ హ్యాబిట్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఓకే, నాకు అంతకన్నా ఏదైనా పవర్ఫుల్ది నాకు కనబడితేనే కానీ అది మారను అని చెప్పేసి అని మనం అనుకుంటాం. సో ఒక రెజల్యూషన్ హ్యాబిట్ కింద మారాలి అనేటప్పుడు ఏంటంటే 75 రోజుల నుంచి 90 రోజుల పాటు కావాలి అని చెప్పేసి అని మనం అంటూ ఉంటాం. సో అంత టైము కన్సిస్టెంట్గా మనం మెయింటైన్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా మారాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ కూడా, దృఢ సంకల్పం ఏదైతే మన వాళ్ళు చాలా మంది చెప్తుంటారో ఆ దృఢ నిశ్చయం కానీ సంకల్పం కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటే ఆబ్వియస్లీ మారేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ కొత్త రొటీన్ వచ్చేంత వరకు కూడా we need to wait. అలా అని చెప్పేసి అని ఇప్పుడు న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తీసుకున్నాం, 25 డేస్కి మనం ఇవాల్యుయేట్ చేస్తున్నామంటే అగైన్ ఓకే, ఈ 25 డేస్లో ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. ఈ 25 డేస్ ఆల్రెడీ కన్సిస్టెంట్గా చేస్తున్న వాళ్ళు వాళ్ళని మెచ్చుకుంటూ and at the same time వాళ్ళు ఇంకా మారడానికి ఇంకో 2 months 3 months ఈజీగా పడుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్ పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఏదైనా సరే మనం అనుకుంటున్నటువంటి సోషల్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో, మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ మారడానికి కూడా ట్రై చేస్తూ ఉండగలగాలి. అంటే ఇందా నేను చెప్పినటువంటి కొలీగ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సోషల్ ఎన్విరాన్మెంట్ కావచ్చు. తర్వాత ఏంటంటే ఇదంతా మారితేనే కానీ మనం అనుకున్నటువంటి లక్ష్యాలు చేరేటువంటి అవకాశం ఉండదు, లేదంటే అనుకున్న రెజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అచీవ్ చేసేటువంటి అవకాశం ఉండదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఇప్పటి వరకు మీరు నార్మల్ జనరల్ రిజల్యూషన్స్ గురించి వాటి గురించి చెప్పారు సార్. లైక్ Financial Resolutions వాటి గురించి కూడా ఏమన్నా చెప్తారా?